Hello everyone, welcome to my channel proddaturlo_ammakutty. Last వీడియోలో అప్లోడ్ చేశాను, నేను అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను దసరా కానీ. ఇది సెకండ్ వీడియో వ్లాగ్ టూగా పెడుతూ ఉన్నాను.
పంచామృతం.
నవ్వు చూడు, మీకు కావాలా?
సూపర్ సూపర్ సూపర్.
ఇందో. ఎక్కువ పెట్టదు మేము, గబగబా మింగు, దగ్గు వస్తుంది.
పంచామృతం వచ్చరే.
ఇది దసరా నవరాత్రుల్లో. సో నేను ముందే వెళ్ళాను అన్నమాట, ఎందుకంటే మా అత్త వాళ్ళ ఇంట్లో బట్టలు పెట్టుకునేది ఉంది ఫెస్టివల్ రోజున. అందుకే నేను నవరాత్రుల్లో కాసేపు టైం స్పెండ్ చేద్దామని ఇంటికి వెళ్ళాను కొద్ది రోజులు ముందుగానే. సో ఇది వచ్చేసి నేను వెళ్ళిన రోజు వ్లాగ్ అయితే మీకు పెట్టాను అనమాట, కొంచెం చిన్నగా వీడియోస్ తీసేసి. ఇది సెకండ్ డే అన్నమాట. సెకండ్ డే వచ్చేసి నేను మా అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళాను. మా అమ్మ వాళ్ళ ఇంటి నుంచి మా అక్క వాళ్ళ ఇంటికి త్రీ కిలోమీటర్స్ అంతే అండి, ఎక్కువ దూరం అయితే ఏం లేదు. సో రాగానే అమ్మ వాళ్ళ ఇల్లు చూడాలి, తర్వాత అక్క వాళ్ళ పిల్లల్ని కూడా చూడాలని ఆశ అయితే ఉంటుంది కదా. సో పెద్ద పాపనైతే తీసుకుని వచ్చింది అమ్మ వాళ్ళ ఇంటికి. ఇది చిన్న పాప అనమాట, దీక్ష అనమాట, వన్ ఇయర్ బేబీ అనమాట ఇది. సో ఇంకా దీన్ని కూడా చూడాలి అనేసి నేను అక్క ఆల్రెడీ భోజనానికి టిఫిన్కి పిలిచింది, ఇంటికి వెళ్ళాను. అక్క టెంపుల్కి వెళ్ళింది అనేసి నాకు పంచామృతం ఇచ్చింది, అదే నేను ఇక్కడ చూపిస్తూ ఉన్నాను. నాకు పంచామృతం అంటే చాలా ఇష్టం అండి. అంటే ఇంట్లో చేసింది కాదు, గుడిలో చేసిన పంచామృతం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అందుకే నా కోసం కొంచెం తెచ్చి ఎత్తిపెట్టింది అనమాట. అది మాకు అక్కడ చూపిస్తూ చెప్తూ ఉంది మా అక్క తాపిస్తూ. సో నేను ఇలా తాగుతూ ఊ అలా అంటున్నాను కాబట్టి మా పాప కూడా చూసి బాగా నవ్వుతూ ఉంది అమ్మాయి. సో మా అన్నయ్య వదిన వాళ్ళు కూడా మేము ముందు రోజు వచ్చామన్నమాట, నేను మా నాన్న. మా అన్నయ్య వదిన వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ డే బయలుదేరుతున్నారు. వాళ్ళు స్లీపర్ అనమాట, చిన్న పాప ఉంది, వన్ ఇయర్ బేబీ అనమాట మా అన్నయ్య బిడ్డకు కూడా. అన్నయ్య వచ్చే వరకు వన్ డే అయినా అక్క వాళ్ళ ఇంట్లో ఉందామనేసి వెళ్ళాను. అక్క కూడా ఫోర్స్ చేస్తూ ఉంది, ఎప్పుడు రానే రావు, అలా వస్తావు అలా వెళ్ళిపోతావు, ఇక్కడ కనీసం టూ డేస్ కూడా ఉండవు ఎందుకు అని. ఎందుకంటే ఉన్న ఊర్లో ఉంటే అలానే అనిపిస్తుందేమో బహుశా. అంటే ఎక్కువ ప్రయారిటీ పుట్టినింటికే ఇస్తామన్నమాట. అంటే ఒకే ఊళ్ళల్లో ఉంటే నేను చెప్తూ ఉన్నాను, సపరేట్ సపరేట్ ఊళ్ళలో ఉంటే ఇంకా వెళ్ళినప్పుడు తప్పదు, టూ త్రీ డేస్ కానీ ఫోర్ డేస్ కానీ. ఒకే ఊళ్ళల్లో ఉంటే ప్రయారిటీ అయితే ఖచ్చితంగా నేనైతే అమ్మ వాళ్ళ ఇంటికే ఇస్తాను. ఇంకా వచ్చినప్పటి నుంచి నేను మా అక్కకు ఫోన్ చేస్తూనే ఉంటా. మా అక్కకి ఇద్దరు పిల్లలు అనమాట, ఫుల్ బిజీ అయిపోతుంది తను రావడానికి కానీ చేయడానికి కానీ పిల్లలను చూసుకోవడానికి కానీ. నేను ఇంకా ఇంకా లేట్ అయిందంటే మాత్రం నేను అరుస్తూనే ఉంటాను, ఇంకా రాలేదే ఇంకా రాలేదే, నేను దూరాభారం నుంచి వచ్చాను, నువ్వు ఎందుకు అసలు రాలేదు అనేసి తెగ అరిచేస్తూ ఉంటాను అనమాట. నా గోల తట్టుకోలేక మా అక్క ముందే వచ్చేస్తుంది.
పొద్దున్నే లేవగానే మా అమ్మ వాళ్ళ సైడ్ మేమైతే ఎనుంపాలు అయితే తీసుకుంటాం. అంటే బరపాలు అంటారు, ఎనుంపాలు అంటారు. మ్యాక్సిమం వన్ పర్సెంట్లో వన్ పర్సెంట్ మేము ప్యాకెట్ పాలు అయితే యూజ్ చేయం. చూడండి ఎంత గడ్డగట్టిపోయిందో. మా అక్క వాళ్ళ ఇంట్లో అయినా మా ఇంట్లో అయినా ఎప్పుడు మాకు చిన్నప్పటి నుంచి అలవాటే. ఇప్పుడు దానిపైన మీగడ తిందాం. కిలో లీటర్ వచ్చేసి ఎయిటీ రూపీస్ సెవెంటీ రూపీస్ కాడి నుంచి స్టార్ట్ అవుతుంది అనమాట, పాలు చిక్కదనం బట్టి.
ఏం పాయసమే ఇది? పొంగల్ పొంగల్ పాయసం చూపించు, స్వీట్ పొంగల్.
సో చెల్లి వచ్చింది అనేసి ఇక్కడ స్వీట్ అయితే చేసింది మా అక్క. ఇది వచ్చేసి ఆ రోజే అనమాట. సో ఆ రోజు మేము టెంపుల్కి వెళ్ళామన్నమాట నవరాత్రుల్లో. నాకు ఇది ఏ డే అన్నది నాకు గుర్తుకు లేదనమాట, అంటే ఏ అలంకారం అనేది నాకు గుర్తు లేదు. ఇక్కడ వచ్చేసి అక్క, అక్క పిల్లలు, నేను కలిసి టెంపుల్కి వెళ్ళాము. ఏం నేహా? మీకు ఆల్రెడీ చెప్పాను, దసరా మా ఊరిలో చాలా బాగా జరుగుతుంది. కర్ణాటకలో మైసూర్లో అది ఫస్ట్ ప్లేస్ అనమాట. తర్వాత ఆంధ్రాలో వచ్చేసి కడప డిస్టిక్ దగ్గర ప్రొద్దుటూరులో సెకండ్ మైసూర్, సెకండ్ బాంబే అని కూడా పిలుస్తారు. మా సైడు దసరా అనేదే కాదు, గోల్డ్ కూడా చాలా ప్యూర్గా ఉంటుందనేసి ముందు నుంచి అందరూ చెప్తూ ఉంటారనమాట. చాలామంది వినిండొచ్చు. ప్రొద్దుటూరు అనమాట మా ఊరు వచ్చేసి, మా పుట్టినిల్లని. సో ఇక్కడ మా ఊర్లో ఫేమస్ టెంపుల్ వచ్చేసి అమ్మవార్షాల అనమాట. వాసవి కన్యకా పరమేశ్వరి స్వామి అమ్మవారైతే ఫేమస్ టెంపుల్ అనమాట. ఆ టెంపుల్ దగ్గరే నియర్ బైలోనే మా అమ్మమ్మ వాళ్ళ ఇల్లులు. ఎందుకు అంటే మా అమ్మ వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట అక్కడే వచ్చేసి. సో మేము ఎప్పుడు వెళ్ళంగానే అక్కడ వచ్చేసి అందరినీ కలిసి మేము అక్కడే స్లిప్పర్స్, బైక్స్ అన్నీ అక్కడే పెట్టేసి మేమైతే వెళ్తూ ఉన్నామన్నమాట. సో మా అవ్వ వాళ్ళ ఇంటి నుంచే ఒక ఫార్టీ మీటర్స్ కూడా ఉండిండకపోవచ్చు, ఇంకా పక్కలో నుంచే ఇట్లా షాపింగ్స్ అయితే మొత్తం స్టార్ట్ అవుతూ ఉంటాయి. నేను అక్కడ నుంచే వీడియో తీశాను. నవరాత్రుల్లో ఏ రోజు కుదిరినా టెంపుల్కి అయితే నేను ఖచ్చితంగా వెళ్తాను.
తీసుకునేనా ఒకటి ఐస్ క్రీమ్ అయిపోతుంది.
ఇవి ఆడ తింటాను.
నేహా చూడు, ఓయ్ నేహా, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో, నా చేయి పట్టుకో.
దీక్ష దీక్ష వచ్చి వచ్చి.
అమావాస్యల టెంపుల్ మా అవ్వ అంటే మొత్తం ఒక లైన్ అంతా ఇలా షాపింగే పెడతారనమాట. సో మనకు నచ్చిన ఐటమ్స్ కానీ పిల్లలకు సంబంధించినట్టయితే చాలా చాలా ఉన్నాయన్నమాట. మనకి పేషెన్సే ఉండాలా. మా పాపకైతే నేహాకైతే చాలా అల్లరండి. వాళ్ళ అమ్మని భలే సతాయిస్తుంది. ఒక్కటి కాదండి, ఒక పది రకాలైతే కొనుక్కుంటుంది ఆ అమ్మాయి. ఇక్కడ వెళ్ళంగానే కోవా ఓలిగ అనేది ఫేమస్ అనమాట మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. సో ఇది ఖచ్చితంగా అక్కడ ఆగి మేము తింటూ ఉన్నాం.
అక్క కరెక్ట్ చెప్పింది. ఏంటి మా అమ్ములు
నల్లగా ఉంది అది, బాగుంది.
తెప్పిస్తాను, నువ్వు రా ఇట్లా.
వేడిగా ఉన్నాయక్క.
అక్క వేడిగా ఉండేది మనక. ఆ రండి.
ఇంకొకటినా? మా ఊరిలో కోవా ఓలిగ అనేది చాలా అంటే చాలా ఫేమస్. ఏదైనా కానీ కార్యక్రమాలు, ఫంక్షన్లు కానీ, పెళ్ళిళ్ళు కానీ ఖచ్చితంగా ముద్ద ఓలిగ కానీ కోవా ఓలిగ కానీ కంపల్సరీగా పెడతారనమాట. మా ఇంట్లో వచ్చేసి ప్రతి ఫంక్షన్కి మేము స్వీట్గా అయితే కోవా ఓలిగ అయితే ప్రిఫర్ చేస్తాం. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కొక్కసారి అయితే మేము ఇక్కడ నుంచి పార్సల్ కూడా తీసుకెళ్తాం బెంగళూరుకి.
పెద్దమ్మ బాగున్నావా?
టూ డేస్ వరకు కూడా చాలా చక్కగా మంచిగా అయితే ఉంటుంది అనమాట, స్మెల్ రాకుండా.
రా కోబా వాళ్ళగా తిందువా. బాగున్నా సొక్క.
ఇక్కడ తింటూ ఉంటే మా పెద్దమ్మ వాళ్ళు వచ్చారనమాట. సో మా నాన్న వాళ్ళ అన్న వైఫ్ అనమాట, వాళ్ళ రిలేటివ్స్ అంతా కలిసి కనిపించారనమాట. సో వాళ్ళని కూడా పలకరించి ఇక్కడ మేము ఐటమ్స్ చూపిస్తూ ఉన్నాను. కోవా ఒలిగ కానీ, క్యారెట్ ఒలిగ కానీ, ముద్దొలిగ కానీ, నార్మల్ ఒలిగ కానీ, ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఐటమ్స్ అయితే ఉన్నాయన్నమాట కోవా ఒలిగలో రకాలనేది. ఇది చాలా ఇయర్స్ నుంచి పెట్టారనమాట. ఇక్కడ వచ్చేసి ట్వంటీ ఫైవ్ రూపీస్ అనమాట ఓలిగ. చాలా టేస్టీగా ఉంటుంది. వేడి మీద ఒక రెండు ఓలిగలు తింటే ఇంకా భోజనం కూడా అక్కర్లేదు, అంత కమ్మగా అంత టేస్టీగా ఉంటుంది అనమాట. నేను రియల్గా చెప్తున్నాను. రేటింగ్ వచ్చేసి టెన్కి టెన్ ఇచ్చేస్తాను రేటింగ్, అంత బాగుంటుంది. సో ఇంకా కోవా ఒలిగ తినేసాం కదా, కొంచెం కడుపులోకి పడంగానే ఆల్రెడీ ఇంట్లో స్వీట్ కూడా తిన్నాను, అక్క స్వీట్ చేసింది. ఎందుకంటే వెళ్ళేసరికి చాలా లేట్ అవుతుంది కదా ఇంటికి అని. సో కొంచెం తినేసి ఓవల్గా కూడా తినేసి ఇక టెంపుల్కి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇది వచ్చేసి చెన్నకేశ్వర స్వామి టెంపుల్, దాని ఆపోజిట్లో వచ్చేసి ఆంజనేయ స్వామి టెంపుల్. ఆలోచిస్తున్నాం ఎక్కడ క్రౌడ్ తక్కువ ఉంది. తర్వాత మాకు ఇక్కడ బ్యాడ్జీ అనేది కూడా ఇస్తారనమాట తెలిసిన వాళ్ళు. బ్యాడ్జీ అంటే ఒక లైన్లో ఒక ఫ్రీగా పంపించేది, ఫ్రీ దర్శనం అంటే ఇంకో లైన్లో కొంచెం క్రౌడ్ ఉంటుంది. సో మేము చూజ్ చేసుకుని వెళ్తూ ఉన్నాం అన్నమాట. ఇక్కడ ఈసారి అయితే నేను టెంపుల్కి అయితే బాగానే వెళ్ళాను. ఇయర్లీ టూ టైమ్స్ వన్ టైమే నేను వెళ్తాను ఈ క్రౌడ్లో అయితే నవరాత్రుల్లో. బట్ ఈసారి అయితే అక్కతో ఒకసారి వెళ్ళాను, నా ఫ్రెండ్ వాళ్ళతో ఒకసారి వెళ్ళాను, మా అన్నయ్య వాళ్ళతో ఒకసారి వెళ్ళాను. నెక్స్ట్ డే లాస్ట్ డే దున్నపోతు నరుకుతారు కదా, ఆ రోజు కూడా నేను వెళ్ళాను అనమాట. Four to five items five days అయితే నేను వెళ్ళాను అనమాట టెంపుల్స్కి. సో చూపిస్తున్నాను చూడండి, మేము ఫ్రీగా వెళ్ళేది ఒక దారి, క్రౌడ్గా ఉండేది ఒక దారి, తర్వాత డబ్బులు చందాలు ఇస్తారు కదా వాళ్ళకంటూ ఒక సపరేట్ క్యూలు అనేది పెడతారనమాట. సో మాకు బ్యాడ్జీలు ఉన్నాయి కాబట్టి కొంచెం మేము ఫ్రీగానే వెళ్ళిపోయాం. ఇది చెన్నకేశ్వర స్వామి టెంపుల్ అనమాట. పాతకాలపు టెంపుల్ ఇది, చాలా ఇయర్స్ నుంచి ఉందన్నమాట. మా అమ్మ వాళ్ళకి అమ్మమ్మ ఇంటి దగ్గరలోనే ఈ టెంపుల్స్ మొత్తం అన్నమాట. చాలా చక్కగా చాలా మంచిగా చేస్తారండి ఈ టెంపుల్స్లో.
నీకే పెడతా ఉండు.
చూసారుగా, కాసేపు అయితే అమ్మవారిని చూపించాను. ఇంకా రిటర్న్ ఇంకో వేలో అయితే మాకు ఎగ్జిట్ అనేది ఉందన్నమాట. అక్కడ దేవుడి ప్రసాదం పెట్టింటే అది తీసేసేసుకొని నెక్స్ట్ అమావాస్యల టెంపుల్కి అయితే వెళ్తున్నాం, మెయిన్ టెంపుల్. ఇంకా అమావాస్యల వెళ్ళే రూట్లలో మీకు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తూ ఉన్నాను. చాలా అంటే చాలా ఐటమ్స్ పెడతారండి. సో నేను అన్నీ గ్యాదర్ చేయలేక కొన్ని కొన్ని మాత్రమే గ్యాదర్ చేశాను. ఇక్కడ వచ్చేసి గోలీ సోడా, చిన్నప్పుడు గోలీ సోడా <laughs> చాలా ఇష్టంగా తీశాను వీడియో కూడా. గోలీ సోడా తాగుతూ ఒక వీడియో కూడా తీసాను, అది అన్నయ్య వాళ్ళతో. ఆ వీడియో కూడా నెక్స్ట్ వీడియోలోకి వస్తుందన్నమాట. సో ఇక్కడ చూడండి, పిల్లలకు సంబంధించిందే కాదు పెద్దవాళ్ళకి సంబంధించిన ఐటమ్స్ కూడా పెట్టారనమాట. ఇదంతా అమావాస్యలలో అనమాట. అంటే టెంపుల్కి వచ్చే దారిలో వన్ కిలోమీటర్ అంతా ఇలానే షాపింగ్ అయితే పెడతారనమాట. దూర ప్రాంతం నుంచి కూడా వచ్చి వాళ్ళ బ్రతుకు తెరువు కోసం ఇక్కడ పెట్టుకొని ఇక్కడ టెన్ డేస్ ఎక్కడైనా ఒక షెల్టర్గా తీసేసుకొని, అంటే నైట్ అంతా మేలుకొని ఇవన్నీ పెట్టేసుకొని మార్నింగ్ ఒక షెల్టర్గా ఎక్కడైనా పెట్టేసుకొని వాళ్ళు పడుకొని వండుకొని ఇట్లా నైట్ టైమ్స్ అయితే ఇట్లా పెట్టుకొని వాళ్ళ జీవనాధారం కోసం ఉండేసి వెళ్ళిపోతూ ఉంటారు చాలా దూరం నుంచి. నాకైతే ఐడియా ఉందన్నమాట, ఎందుకంటే మా అవ్వ వాళ్ళ ఇంటికాడ అందరు ఇట్లానే ఉంటారనమాట. మా పాప నేహ అయితే అస్సలు ఇది కావాలి అది కావాలని అడుగుతూనే ఉంటుంది, తీపిచ్చే వరకు వదిలిపెట్టదు. అది యూజా యూజ్ ఉండదా అని కూడా ఆలోచించదు. ప్రతి ఐటెం కనపచ్చినంత అమ్మ నాకు ఇది కావాలా, అమ్మి నాకు ఇది కావాలని అడుగుతూనే ఉంటుంది. సో మా పాప అంత సతాయిస్తుందండి. సో అమావాస్యల టెంపుల్ అయితే వచ్చేసింది, చూపిస్తున్నాను చూడండి మీకు ఎంట్రన్స్లోనే. సో క్యూ అయితే భారీగా ఉందన్నమాట. సో ఇక్కడ కూడా బ్యాడ్జీ అనేది ఉంటుంది, తర్వాత ఫ్రీ దర్శనం ఒకటి ఉంటుంది. బాగా కొంచెం తెలిసిన వాళ్ళకైతే ఇంకో క్యూ అనేది ఉంటుంది. మేము బ్యాడ్జీ తరపున వెళ్ళామన్నమాట. సో మాకు కొంచెం ఫ్రీగానే దర్శనం అయిపోతుంది. వెళ్ళే దారిలో ఇలా ఐటమ్స్ అయితే పెడతారు. కమ్మగా మనకు ఆకలిస్తే మనం తినేసి కూడా వెళ్ళిపోవచ్చు. ఫేమస్ టెంపుల్ అండి మాకు ఇక్కడైతే.
మా ఊరు ఎంతమందికి తెలుసు అన్నది నాకు కామెంట్ సెక్షన్లో పింగ్ చేయండి. ఎందుకు అంటే ఎంతమందికి తెలుసు అనేది నేను కూడా చూసి కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతాను నా వీడియో చూసిన వాళ్ళల్లో. సో ఎవరైనా నాది ప్రీవియస్ వీడియో చూడకపోతే డిస్క్రిప్షన్లో కింద లింక్ అయితే మీకు ఇస్తాను. ఇది ప్రొద్దుటూరులో రెండో వ్లాగ్ అన్నమాట. సో ఒక ఫైవ్ టు వీడియోస్ అయితే నెక్స్ట్ మీకు రాబోతున్నాయన్నమాట. ఇది ప్రొద్దుటూరు సిరీస్గా పెడుతూ ఉన్నాను, సెకండ్ సిరీస్ అన్నమాట. సో ఇది సో మా పాప అయితే చూస్తూ ఉంది. ఇక్కడ క్రౌడ్ ఎక్కువ ఉన్నారు కదా, తను కూడా లైటింగ్స్ ఎఫెక్ట్స్ కానీ, తర్వాత కొన్ని బెలూన్స్ కానీ, తర్వాత కొన్ని పీకలు అనేది ఊదుతూ ఉంటారు కదా అవి కానీ కొంచెం అన్నీ విచిత్రంగా ఉన్నాయి కాబట్టి తను అన్నీ చూస్తూ షాక్గా ఇలానే చూస్తూ ఉంది. చూడండి ఎంత క్రౌడ్ ఉన్నారో. ఒకరు వెళ్ళిన తర్వాత ఇంకొకరిని వదులుతూ ఉంటారనమాట. మా ఊరిలో దసరా అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. సెకండ్ మైసూర్ సెకండ్ మైసూర్గా పిలువబడతాది మా ప్రొద్దుటూరు అనేది. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని కోరుకుంటున్నాను. సో చూసారుగా అమ్మవారిని. తర్వాత ఎగ్జిట్ అనమాట. మేము బయటకు వచ్చామన్నమాట. కడప కారం దోశ కానీ, దువ్వూరు కారం దోశ కానీ, మైదుకూరు కానీ, ప్రొద్దుటూరు కానీ, ఇలా మా కడప డిస్టిక్ అంతా దోశ, ఎర్ర కారం దోశ అనేది చాలా అంటే చాలా ఫేమస్ అండి. సో వచ్చాక దాన్ని ఎలా వదిలేస్తానండి. సో కంపల్సరీగా వెళ్ళి ఆకలి ఉన్న ఆకలి లేకపోయినా ఖచ్చితంగా ప్రొద్దుటూరు కారం దోశ అయితే నేను ఖచ్చితంగా తినాలి. ఊరికి వచ్చిన తర్వాత డిఫరెంట్ డిఫరెంట్ దోశలు అయితే వేస్తూ ఉన్నారండి. అసలు ఇది పెసరట్టు దోశ, పెసరట్టు ఉప్మా దోశ అనమాట. కాకపోతే నేను ఎగ్ దోశ తినలేకపోయాను, ఎందుకంటే టెంపుల్కి వెళ్తున్నా కదా అని ఎగ్ దోశ అయితే తినలేదు. నేను స్పెషల్గా దోశస్ అయితే నేను మా అక్క తీసుకొని తింటూ ఉన్నామన్నమాట. సో ఒకసారి ఒక వీడియో అనేది ఒకసారి చూపిద్దాము అనేసి ఇది వచ్చేసి పెసరట్టు మీద ఉప్మా వేసిన్నారు. తర్వాత ఉగ్గాని దోశ కూడా పెడుతూ ఉన్నారండి. చాలా అంటే చాలా బాగుంది. డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్, కాకపోతే ప్రైజెస్ కూడా ఒక్కొక్క దానికి తగ్గట్టుగా fifty rupees, seventy rupees, ghee dosa hundred rupees, తర్వాత ఆలు దోశ అనమాట. ఇంకా డిలా చాలా ఐటమ్స్ ఉన్నాయన్నమాట. మనకి నచ్చిన దోశ అనేది ఇక్కడ మెనూ పెట్టింటారు ప్రైస్తో పాటు. మనకు నచ్చిన దోశలకు ఆర్డర్ చేస్తే వెంటనే వేసిస్తారు. చాలా బాగుందండి దోశ కూడా. వాళ్ళు వేసే దోశ, వాళ్ళు చేసే చట్నీలు మేము కూడా ఇంట్లో వేసుకుంటాం. ఈవెన్ నేను బెంగళూరుకి వచ్చినా కూడా ఇవే చట్నీలు ఫాలో అవుతాను. బట్ ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్ అనేది మా మేము చేసింది రానే రాదు. బట్ డైలీ హోటల్కి వెళ్ళి మనమేం ప్రొద్దుటూరులో లేము, ఎంత ప్రొద్దుటూరులో ఉన్నా కూడా డైలీ హోటల్కి వెళ్ళి తినలేము కాబట్టి కనీసం కొంతలో కొంతైనా ఆ టేస్ట్, ఆ ఫ్లేవర్, ఆ సాటిస్ఫాక్షన్ ఉండాలి అనేసి మేమైతే దోశ వేసినప్పుడంతా ఇలా ఎర్రకారం, పప్పుల పొడి, తర్వాత ఆనియను, టమాటో ఇక్కడ ఆయన వేస్తూ ఉన్నారు కదా. సో ఇవి మహా దోశలే అనమాట, అందుకే చూపిస్తున్నది స్పెషల్ దోశ అనమాట.
సిక్స్టీ రూపీస్ అనమాట ఆ దోశ. పప్పుల పొడి చూడండి ఎంత బాగా వేస్తున్నారు. పుట్నాల పొడి, గీ వేస్తారనమాట. అది వేరే ప్యాటర్న్ అనమాట, అది వేరే అమౌంట్ అనమాట. సో ఇలా అయితే వేసి ఇస్తున్నారు. చట్నీలు కూడా చాలా రకాలు ఇస్తారు. శనక్కాయల చట్నీ కానీ, తర్వాత అల్లం చట్నీ కానీ, కొత్తిమీర చట్నీ కానీ, జింజర్ చట్నీ కానీ, తర్వాత మనకు నచ్చిన చట్నీలు అయితే మనం వేసుకోవచ్చు. నాకు ఏవైతే ఇవే ఇష్టం కాబట్టి నేను ఇవే వేసుకున్నాను. పప్పుల పొడి మస్ట్ అండి నాకైతే. సో అందుకే ఇది నా ప్లేట్ అనమాట. అది మా అక్కది స్పెషల్ దోశ అనమాట, చూపిస్తూ ఉన్నాను. నేను మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే మెయిన్గా తినేది ఇక్కడ వచ్చేసి మటన్ అనమాట. రెండు దోశలు, కడ్డీ ముక్కలు అంటే మటన్ కడ్డీ ముక్కలు కానీ, తర్వాత అలసంద వడలు కానీ, పాల్కోవా కానీ, తర్వాత గుమ్మడికాయ హల్వా కానీ, ఇలా అయితే చాలా అంటే చాలా ఉన్నాయి. ఓలిగలు, కోవా ఓలిగలు. ఇక్కడ చూపించేది మా అవ్వనమాట. సో చెప్పాను కదా మా అవ్వ వాళ్ళ ఇంటి దగ్గరే పెడతారని. మా అవ్వ టైం పాస్కు అక్కడ కూర్చో ఉందన్నమాట. సో ఇది అండి మొత్తం వీడియో. ఇంకా మేమే కాబట్టి స్కూటీలో ఇంటికైతే వెళ్తూ ఉన్నాము. నెక్స్ట్ వీడియో అయితే అప్కమింగ్ వీడియో అయితే మీకు వస్తుందన్నమాట. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching. See the next video. Bye bye.